గర్భిణీ స్త్రీలు సరైన పౌష్టికాహారం తీసుకోవడం వల్ల వారితో పాటు వారికి పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. అందువల్ల ప్రతి గర్భిణి ఆరోగ్యవంతమైన పిల్లల్ని ప్రసవించేందుకు పండ్లు, పాలు, కూరగాయలు, ఆకుకూరలు, మాంసాహారం వంటి మాంసకృత్తులు, ప్రోటీన్లు కలిగిన ఆహారాన్ని తీసుకోవాలని తెలిపారు. చందంపేట మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో సౌకర్యాలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు ఇస్తున్న పౌష్టికాహారం తదితర వివరాలను రిజిస్టర్లను పరిశీలించారు. ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారని, పిల్లలు ఎంతమంది ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం బాలింతలు, గర్భిణీ స్త్రీలతో ఆమె మాట్లాడుతూ, నవమాసాలు మోసి పుట్టిన పిల్లలు చనిపోతే ఆ తల్లితో పాటు కుటుంబానికి ఎంతో వేదన మిగులుతుందని, అందువల్ల అలా జరగకుండా మంచి ఆహారం తీసుకున్నట్లయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. శిశుమరణాలను నివారించడం, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మహిళల పౌష్టికాహారము, ఆరోగ్య పరీక్షలు తదితర అంశాలపై ఈ నెల ఇరవై ఎనిమిదిన మేళా నిర్వహించడం జరుగుతుందని, ఈ మేళాకు హాజరు కావాలని ఆమె కోరారు. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు క్రమం తప్పకుండా ఆసుపత్రులకు వెళ్లాలని, పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. ఎట్టి పరిస్థితులలో లింగ నిర్ధారణ పరీక్ష చేయించుకోవద్దని, ఒకవేళ ఎక్కడైనా లింగ నిర్ధారణ పరీక్ష చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి వైద్యాధికారి, సిబ్బంది హాజరు రిజిస్టర్ను పరిశీలించి అందరూ విధులకు హాజరు కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. మందుల స్టాక్ రిజిస్టర్ తదితర వివరాలు అన్నింటినీ జిల్లా కలెక్టర్ పరిశీలించడమే కాక ఆసుపత్రిని తిరిగి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తరువాత జిల్లా కలెక్టర్ కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాన్ని తనిఖీ చేశారు. ఆరవ, పదవ తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడారు. విద్యార్థినుల చదువుకు సంబంధించిన పలు అంశాలను పుస్తకాలు చదివించడంతో పాటు ప్రశ్నలు, జవాబుల ద్వారా వారి సామర్థ్యాలను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ లక్ష్మి, వైద్యాధికారి చందులాల్, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ ఎస్ఓ కవిత తదితరులు ఉన్నారు.